మచిలీపట్నంలో త్వరలో కాపు భవన నిర్మాణం చేపడతామని మంత్రి కొల్లు రవీంద్ర హామీ ఇచ్చారు. మచిలీపట్నం కాపు యువసేన ఆధ్వర్యంలో నిర్వహించిన కాపు కుటుంబీకుల వన సమారాధనలో ఆయన పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంలో కాపులు కీలక పాత్ర పోషించారని అన్నారు. గతంలో తాము మచిలీపట్నంలో కాపు భవన నిర్మాణానికి కృషి చేశామని, తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం దానిని విస్మరించిందని విమర్శించారు. కాపులను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకువెళ్లేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి స్పష్టం చేశారు.
బాలశౌరి గారిని కానీ మరి నన్ను కానీ మా ఇద్దరినే కాదు, ఈ రాష్ట్రంలో 175 స్థానాలకి 164 స్థానాలు గెలిపించుకోగలిగామంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సోదరులందరూ చూపించినటువంటి స్ఫూర్తి ఎప్పటికీ కూడా మేమందరూ కూడా రుణపడి ఉంటామని కూడా ఈ సందర్భంగా మా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మన మచిలీపట్నంలో నవీన్ మెట్ల కాలకెళ్ళే రోడ్లో అరెకరం గవర్నమెంట్ స్థలం ఉంటే కొండపల్లి వాళ్ళని అడుగుతూ జరిగింది, కొద్దిగా స్థలం ఇవ్వాలంటే వాళ్ళు ఒక అరెకరం ఇచ్చారు. ఎకరంలో 2 కోట్ల రూపాయలతో శంకుస్థాపన కూడా చేశాం. చివరికి ఆ దిమ్మ కూడా పగలగొట్టేశారు వాళ్ళు వచ్చిన తర్వాత. మళ్ళీ మీకు నేను హామీ ఇస్తా ఉన్నా, మేమందరం కలిసి మళ్ళీ అతి త్వరలోనే స్థలం కేటాయించి కాపు భవన్ నిర్మాణం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా హామీ ఇస్తా ఉన్నాం. కృష్ణా జిల్లాకి వంగవీటి మోహన్ రంగా గారు జిల్లా గారుగా నామకరణం చేయాలని చెప్పి ఖచ్చితంగా, ఎందుకంటే రంగా గారి గురించి మనందరికీ తెలుసు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టి మన ఈ కార్యక్రమాన్ని సాధించడానికి మా వంతుగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భం మీకు తెలియజేస్తా ఉన్నా.